Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఇలా పెరుగుదల నమోదు చేసుకోవడానికి కారణాలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే ఒక గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, వెండి ధరలు అయితే భారీగా పడిపోయాయి. ఎవరైతే వెండి కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో ఇదే మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మరి ఇంకా తగ్గుతుందేమో తెలియదు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే ఒకేసారి పదమూడు వేల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని చాలా గుడ్ న్యూస్ చెప్పింది వెండి ధర. ఫ్రెండ్స్, చాలామంది ఇన్వె సిల్వర్లో ఇన్వెస్ట్ చేశాను, నేను కూడా అలానే ఇన్వెస్ట్ చేశాను. కానీ నాకు మొత్తానికి లాస్ వచ్చేసింది. పెరుగుతుందని ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేసరికి నేను అది నమ్మేసి పెట్టేశాను. బట్ ఒకసారి లక్ ఉండాలి కదా. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత తగ్గుదల మరియు పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పద్నాలుగు వేల ఒక్క రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు బంగారం ధర. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇది కూడా అంతేనండి, నూట డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని తొంభై మూడు వేల మూడు వందల అరవై రూపాయలకి సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఆల్రెడీ ముందే చెప్పాను కదా, ఒకేసారి పదమూడు వేలు రికార్డ్ని బ్రేక్ చేసిన తగ్గుదలకి తగ్గిపోయి లక్ష అరవై ఒక్క వెయ్యి రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.